తెలుగు మాధ్యమాల దినోత్సవం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదిన నిర్వహించబడుతుంది. తెలుగు మాధ్యమాల్లో వాడుక భాషను విజయవంతంగా ప్రవేశపెట్టిన తాపీ ధర్మారావు గుర్తుగా ఆయన జన్మదినం రోజున ఈ దినోత్సవం జరపబడుతుంది. Print media, electronic media, new media, పత్రికలు, రేడియో, టెలివిజన్, ఫేస్బుక్ మొదలైనవి మాధ్యమాలుగా ఉన్నాయి. దేశంలో మరే భాషలో లేనన్ని వార్తా ఛానళ్లు, పత్రికలు తెలుగులో ఉన్నాయి. తెలుగు భాషా పండితుడు తాపీ ధర్మారావు ప్రజల భాషను గౌరవించి తొలిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జనవాణి పత్రికలో వాడుక భాషను ప్రవేశపెట్టాడు. ఆ తర్వాత అనేక మంది సంపాదకులు ఈ విధానాన్ని కొనసాగిస్తూ వచ్చారు. గ్రాంధిక భాష కాకుండా ప్రజలు ఉపయోగించే వాడుక భాషను వివిధ మాధ్యమాల్లో వాడుతూ వారికి అవసరమైన విషయాలను అందించడం, వాడుక భాషగా తెలుగు ప్రాముఖ్యతను తెలుసుకునేలా వివిధ విద్యాసంస్థల్లో అవగాహన శిబిరాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించడం, వివిధ మాధ్యమాల్లో పనిచేసే పాత్రికేయులను వాడుక భాషలో వార్తలు అందించేలా ప్రోత్సహించడం.